Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారు ధరలు మళ్ళీ దిగొచ్చాయి. దిగుతాయో లేదో అని ఆలోచనలో పడిన పసిడి ప్రియులందరికీ ఆనందకరమైన శుభవార్తే అన్నమాట. భారీగా పసిడి ధరలు దిగొచ్చాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు లేట్ చేయొద్దండి, తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవాలి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 7,940 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 70 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 63,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 560 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 79,400 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 700 తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 8,667 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 71 రూపాయలు తగ్గింపు ధర జరిగింది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 69,336 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 568 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 86,670 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 710 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,00,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.